హాయ్ గాయ్స్, ఈ మధ్య వర్షం పడింది కదా 3 రోజులు 4 రోజుల నుంచి వరుసగా. అందుకని నేనైతే కొన్ని పండ్ల మొక్కలు తెచ్చి నాటుకుంటున్నాను. చూడండి, ఒక పప్పాయ, ఇదిగోండి ఇది ఇంకో పెద్ద పప్పాయ చెట్టు, అదిగోండి కిందే ఇదిగోండి చిన్నది లెమన్. తోటలో నాటుకోవాలంటే వర్షాలు పడేటప్పుడే బాగా బతుకుతాయి నాటినవి. అందుకనైతే నేను వర్షాలు పడ్డప్పుడు అయితే తెచ్చి నాటుకుంటున్నాను. ఇవాళ అయితే ఎండ బాగా కాస్తుంది. చూడండి అసలు నా ఫేస్ ఎలాగుందో, క్లారిటీయే లేదు చెమటకి, అంత ఎక్కువైంది చెమట. ఇవాళ 3 రోజుల నుంచి వర్షాలు పడి ఇవాళ ఎండ కాయడం వల్ల చెమట ఎక్కువైపోయింది. నా వెనకాల నేను ఇది ఒక సంవత్సరం అయింది నాటి, అదిగోండి ఒక గెల కూడా వేసింది, చూస్తున్నారా అండి. గెల అయితే పూర్తిగా వేయలేదు, ఎందుకో అర్థం కావట్లేదు, ఇంకా కూడా ఉంది, ఇంకా ఇక్కడ నుంచి అయితే రాదు గెల. ఇదిగోండి కొన్నే వచ్చాయి కాయలు. ఎనీవేస్ ఇవైతే చాలు మనకి పండింది. మొక్కను కూడా నాటాను, పక్కనే కొన్ని టమోటా చెట్లు కూడా వేసుకున్నాను. ఇదిగోండి కొన్ని వంకాయ చెట్లు కూడా నాటుకున్నాను తొప్పలోనే. ఇదిగోండి అలాగే ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, కొన్ని అరటి గునుములు అయితే పక్కన తీసి నాటుకున్నాను, బాగా బతికిపోయాయి చూడండి. ఇవైతే తినే అరటి పండ్లు, ఇందాక చూపించినవి అయితే కూర అరటి పండ్లు. ఓకే మరి బాయ్.